Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు.
ఏయ్ దా.
చూద్దాం వాళ్ళు ఎంత కడుగుతారో ఎంత లేదనేది. మరి వీటి వివరాలు అయితే కనుక్కుందాం.
మేపులు లేవు, మేపులు ఉంటే నీకు అవే ఎందుకు ఇస్తారు? మా ఇంగిరెందుకైతే తెలుసుకున్నారు నీకు తెలియదు లేక అన్న
మరి వాళ్ళైతే సుడులు అయితే చెక్ చేస్తున్నారు.
అది ఉంటే గోకురా దగ్గర సన్నగా. తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఉన్నారు వస్తున్నారు. ఈ పళ్ళు కనిపెట్టిన చూసుకో,
మరి ఇంకా పళ్ళు అయితే వేయలేదంట.
నీ ఇష్టం అది.
పళ్ళు వేసలేవా ఇంకా?
మళ్ళీ
ఎంత చెప్పినావనా?
ఒకటి నలభై చెప్పిన.
ఒకటి నలభై. ఎవరు అన్న కోడలు?
రాయనపల్లి.
రాయనపల్లి. రైతుల వ్యాపారస్తులనా? రైతుల వ్యాపారస్తులా?
వ్యాపారం.
వ్యాపారమేనా? నెంబర్ చెప్తారా? నెంబర్
ఎవరు నాకు నోటికి లేదు.
నీకు నోటెడ్ లేదా? మరి ఇవైతే లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. సో అతనికైతే నెంబర్ అయితే నోటెడ్ లేదంట. సో ఇచ్చే వాళ్ళైతే ఇస్తారు, ఇవ్వని వాళ్ళైతే ఇవ్వరు. సో ఇచ్చే వాళ్ళ దగ్గర అయితే తీసుకుంటా, ఇవ్వని వాళ్ళ దగ్గర నేనైతే ఏం చేయలేను. సో చూస్తున్నారు కదా, కోడలు అయితే మరి బాగున్నాయి. ఇవైతే ఇంకా పళ్ళు వేయలేదంట. రాయనపల్లకైతే చెందినాయి. సో వాళ్ళైతే రేట్ వచ్చేసి లక్ష నలభై అయితే చెప్తున్నారు. మరి ఏమైనా భార్య బేరం అడిగితే తగ్గొచ్చు. సో వీళ్ళైతే అడిగినారు, చూద్దాం.
అవు ఎద్దులు కొనిచ్చినాం కానీ ఆ మంచిగా చూసుకున్నాను.
సో అతనైతే తీసుకోకుండా ఏం అడగకుండా అయితే వెళ్ళిపోయినాడు ఒక చెక్ చేసుకొని. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వీడియో లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన నోటి మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.